మా బుడ్డోళ్ళ స్కూల్ నుండి సడన్ గా ఫోన్ వచ్చింది. ఏంటా అనుకున్నాను. మీరు అస్సలు డైట్ షీట్ ఫాలో అవ్వట్లేదు, పిల్లలకి హెల్దీగా ఫుడ్ పెట్టండి అని చెప్పి గట్టిగా క్లాస్ పీకారు. చిన్నప్పుడు మా స్కూల్లో లంచ్ టైం అయితే ఎవరి బాక్స్ వాళ్ళు పట్టుకొని పరిగెత్తేవాళ్ళు, నచ్చిన క్లాస్ లో కూర్చొని తినేవాళ్ళు. ఎవరు తిన్నారు ఎవరు తినలేదని కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు నేను క్లాస్ టీచర్ కి ఎప్పుడన్నా కాల్ చేస్తే నిన్న ఇది పెట్టారు, మొన్న అది పెట్టారని చెప్పి అంతమంది స్టూడెంట్స్ లో కూడా మన పిల్లడి బాక్స్ లో ఏముందో కూడా చెప్పేస్తున్నారు వాళ్ళు. మొన్న మధ్య రెండు రోజులు ఫ్రూట్స్ తేవడానికి కుదరక ఫ్రూట్ బాక్స్ లో కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టి పంపించేశాను. అందుకే కాల్ వచ్చింది. మండే నుండి సాటర్డే వరకు ఏ ఏ వెజిటేబుల్ పెట్టాలో కూడా మొత్తం అంతా ఒక డైట్ షీట్ ఇచ్చి అదే ఫాలో అవ్వమన్నారు. సో మనకి నచ్చినట్టుగా చేయొచ్చు, బట్ ఆ వెజిటేబుల్ ఉండేలాగా చూసుకోవాలి.
వాలి
వారంలో రెండు రోజులు ఆకుకూరలు కంపల్సరీ. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా విత్తనాలు వేసి మరీ పెంచేదాన్ని. ఈ ఆకుకూర మొత్తం నాకు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు.
ఈ
ఫ్రెష్ తోటకూర చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఇంకా తోటకూర ఫ్రై అయితే పక్కన చేస్తున్నాను. ఇంకో పక్కన ఫ్రూట్స్ అయితే ఇవాళ కివి పెట్టేశాను. మన టైంలో స్కూల్ ఫీజు కట్టడానికి నానా పాటలు పడేవాళ్ళం.
మన
ఇప్పుడు స్కూల్ ఫీజు తో పాటు డైట్ కూడా కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
సింపుల్.
సింపుల్ గా ఒక ఆమ్లెట్ వేసి పెట్టేశాను. ఇదే ఇవాళ లంచ్ బాక్స్. సబ్స్క్రైబ్.